ఒక విషయాన్ని మనం చూసేటప్పుడు మనం ఏ దృష్టితో చూస్తామో అలానే అనిపిస్తుంది. అందుకనే దృష్టిని బట్టి కనిపిస్తుంది సృష్టిని విన్నాను, నీవది వాదం అన్నావు నేనది వేదం అన్నాను. సంత నడుమ ఒక జోలె పట్టి పసిగొంతు మోగుతుంటే, సంత నడుమ ఒక జోలె పట్టి పసిగొంతు మోగుతుంటే, నీవది గేయం అన్నావు నేనది గాయం అన్నాను. చూసే దృష్టిని బట్టి మారిపోతుంది అన్నమాట. అందువల్ల బాబావారిని విమర్శించడం, బాబావారి విగ్రహాలని కొన్ని చోట్ల తొలగించడం, అది ఏ దృష్టితో వారు చేస్తున్నారు, సాయి భక్తుల దృష్టి ఎలా ఉండాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సిన అంశం. కాబట్టి సాయి బంధువులారా, ఇది కాస్త ఇబ్బందికరమైనటువంటి టాపిక్కే, అంశమే. కానీ మనం కాస్త బాబావారి అనుగ్రహంతో స్పృశించడానికి ప్రయత్నం చేద్దాం. అల్లా అన్న అయ్యప్ప అన్నా, అక్కడ అయ్యప్ప కూడా ఉన్నారు. ఏసైనా వెంకటేశైనా, భగవద్గీత బైబిల్ ఖురాను వేద ప్రమాణాలేమైనా, మతమేదైనా భాషేదైనా భావమొక్కటేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా. అల్లా అన్నా అయ్యప్ప అన్న ఏసైనా వెంకటేశైనా, భగవద్గీత బైబిల్ ఖురాను వేద ప్రమాణాలేమైనా, మతమేదైనా భాషేదైనా భావమొక్కటేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా.
ఏటికి వంకలు ఎన్నో ఉన్నా నీటికి వంకలు ఉన్నాయా? పూలకు రంగులు ఎన్నో ఉన్నా పూజకు రంగులు ఉన్నాయా? షిరిడి సాయి చెప్పిన సత్యం దేవుడొక్కడేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా. ప్రార్థన చేసే పెదవుల కన్నా సాయం చేసే చేతులు మిన్న, మానవ సేవే మాధవ సేవని అనునిత్యం నువ్వు మరువకురన్న. షిరిడి సాయి చెప్పిన సత్యం దేవుడొక్కడేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా. రాముడు అయినా రహీము అయినా ఏసైనా బుద్ధుడు అయినా, మందిరమైన మసీదు అయినా చర్చైనా గురుద్వారా అయినా, సర్వమతముల సారమొక్కటేరా, సర్వధర్మముల గమ్యమొక్కటేరా. షిరిడి సాయి చెప్పిన సత్యం దేవుడొక్కడేరా, భగవంతుడొక్కడేరా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా, దేవుడొక్కడేరా, సబ్కా మాలిక్ ఏక్రా. ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. బాబావారి తత్వం ఈ పాటలో అర్థమైపోతుంది. అయితే మనకున్నటువంటి ఒక విశాలమైనటువంటి ఒక తత్వం, ఆ తత్వం ఏంటంటే భారతదేశంలో ఉన్నన్ని కులాలు, భారతదేశంలో వ్యాప్తి చెందినటువంటి మతాలు, భారతదేశంలో ఉండేటువంటి స్వేచ్ఛ ప్రపంచంలో ఇంకెక్కడా ఉండదు. మీరు పాకిస్తాన్కి వెళ్తే అక్కడ స్వేచ్ఛ ఉండదు, శాసనం ఉంటుంది. ఈ మతం రాజమతం, ఈ మతాన్నే పాటించాలి అంతే. ఇంకొక దేశానికి వెళ్తే అక్కడ ఒక మతం ఉంటుంది. కానీ ఇక్కడ మనం రాసుకున్నాం, ఏ మతాలైనా ఎవరైనా ఎవరి బుద్ధ్యానుసారం వాళ్ళు పాటించవచ్చు. అందుకని ఒక పదాన్ని చేర్చుకున్నాం, లౌకిక రాజ్యం. రాజ్యాంగంలో ఇరవై ఐదవ ఆర్టికల్ నుంచి ఇరవై ఎనిమిదవ ఆర్టికల్ వరకు రాజ్యాంగం పౌరులందరికీ మత స్వేచ్ఛ ఇచ్చింది.
మీ ఇష్టం వచ్చిన మతాన్ని అవలంబించవచ్చు, కానీ మీ ప్రవర్తన వేరే మతాలను కించపరిచే విధంగా ఉండకూడదు, వేరే దేవుళ్ళను దూషించే విధంగా ఉండకూడదు, ఇంకొకరిని ఇబ్బంది పెట్టే విధంగా లేకుండా మీ మతాన్ని మీరు, మీ దేవుణ్ణి మీరు పూజించుకోవచ్చు అని చెప్పారు. కాకపోతే మారుతున్న పరిస్థితుల దృష్ట్యా మారుతూ ఉంది వాతావరణం కూడా. మనకు ఒక సామెత ఉంది, మొరగని కుక్క ఉండదు, మొరగని కుక్క ఉండదు, విమర్శించని నాలుక ఉండదు, ఈ రెండూ లేని ఊరు ఉండదు. కాబట్టి నువ్వు ఊరిలో నివసించాలంటే ఈ రెండింటిని విస్మరించి ముందుకు సాగడం నేర్చుకో. ఎందుకంటే అవి సహజంగానే ఉంటాయి. మీరు గమనించండి, ఎక్కడైనా ఏ రైతు కూడా కలుపు మొక్కల్ని నాటడు. నాటుతారా? రైతు ఏం నాటుతాడు? వరి పైరునే నాటుతాడు. మరి కలుపు ఎక్కడి నుంచి వచ్చింది? అది అక్కడి నుంచి వచ్చేసింది, ఆయన ప్రమేయం లేకుండా వచ్చింది, ఆయన నాటడు దాన్ని. కానీ రైతు ఏం చేస్తాడంటే తెలివిగా, నా ప్రమేయం లేకుండా ఎదిగింది కాబట్టి నాకు సంబంధం లేదని ఉండడు. ఆ కలుపు పెరిగితే గనక వరి పైరుకి నష్టం కాబట్టి డబ్బులు ఇచ్చి శ్రమ పెట్టి ఆ కలుపుని పీకించేస్తాడు. అది షిరిడి సాయి ధర్మ పరిరక్షణ సేవా సమితి. ఏ కలుపు కూడా నన్ను పీకమని అడగదు, నువ్వు బలవంతంగా పీకాల్సిందే. దాని పర్మిషన్ తీసుకుంటానండి, దాని పర్మిషన్ తీసుకొని పీకుతానంటే కుదరదు, అది ఇవ్వదు, అంతే కదా. కాబట్టి ఎవరైనా సరే ఒక చెడు గుణాలతో ఉంటే, నువ్వు చెడు గుణాలతో ఉన్నావంటే వాడు ఒప్పుకోడు, వాడు ఒప్పుకోడు అసలు. నువ్వు ఎలా నువ్వు ఎలా చెప్తావండి అంటాడు. అందువల్ల వాటితో సంబంధం లేదు. అందువల్ల మనం ఎలా ముందుకు వెళ్ళాలి అంటే, ఇందాక ఒక రెండు పదాలు వాడారు రమణ గారు, మేము మానసిక ఆందోళనతో ఉన్నాము, మేము బాధపడుతున్నాము, మనసులు ఇబ్బందులు పడుతున్నాయి, అవసరం లేదు. పీకేయడమే మన పని, పీకేయడమే మన మనం పీకే సందర్భంలో అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. ఆలోచిస్తూ ఉన్నట్లయితే మన ఉనికి ప్రశ్నార్థకమైపోతుంది. కాబట్టి విషయాన్ని విషయంగా అర్థం చేసుకుని అందులో ఎంతవరకు వాస్తవాలు ఉన్నాయో జనులకు తెలియజేసి, అలా అలా ఉన్నందువల్ల జరిగే నష్టాన్ని తెలియజేసి, ఈ నష్టం రాకుండా ఉండాలంటే ఇదిగో నువ్వు నేను మనందరం కలిసి ఈ పని చేయాలి. ఈ ఈ క్లారిటీతో మనం ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. మీకు ఒక కథ ఉంది. అంటే అందరి విషయాలు పట్టించుకుంటే మనం కనుక ఎవరన్న విషయాలన్నీ పట్టించుకుంటే జీవితంలో ముందుకెళ్ళడం సాధ్యం కాదు. అది ఎక్కడైనా సరే, ఎక్కడైనా సరే. ఒక వ్యక్తి అట కొత్తగా మామిడి పండ్ల వ్యాపారం పెట్టాడు. పాపం మామిడి పండ్లన్నీ పెట్టుకొని బాగా పేర్చి పెట్టుకొని ఎందుకైనా మంచిదని ఒక బోర్డు ఒకటి పెట్టుకున్నాడు. చాక్ పీస్తో బోర్డు రాశాడు. ఏమని రాశాడంటే, ఇచ్చట తాజా మామిడి పండ్లు అమ్మబడును అని రాశాడు.
ఎందుకని చూసే వాళ్ళకి తెలుస్తుంది కదా అని రాశాడు పాపం. అది రాసి కూర్చున్నాడు కౌంటర్లో. మొట్టమొదటి ఒక వ్యక్తి వచ్చాడు. వచ్చి, ఏమైనా తెలుగు ఉందా, బోర్డు రాసావు బాగానే ఉంది, కానీ ఇచ్చట ఏంటి, ఇచ్చటే కదా నువ్వు ఉండవు, నువ్వేమన్నా అక్కడ ఉన్నావా? ఏ ఆ పదం వేస్ట్, ఇచ్చట వేస్ట్, తీసి నిజమే కదా అని చెప్పి ఆయన గుడ్డ తీసుకొని ఇచ్చట చూసేసినాడు. ఇప్పుడేముంది అక్కడ? తాజా మామిడి పండ్లు అమ్మబడును. అబ్బా అని కూర్చున్నాడు కౌంటర్లో. ఇంకొక ఆయన వచ్చాడు. అదేంటది తాజా అంటే నువ్వు చెప్తే మేము నమ్మాలా? మాకు కనిపించడంలే, మేము కనిపించిన తర్వాత అవి తాజాగా ఉన్నాయో లేవో మేం కదా నిర్ణయించుకోవాలి, నువ్వెవడు రా రాయడానికి అన్నాడు. అరే నిజమే కదా పాపం, కనిపిస్తున్నాయి కదా అని గుడ్డ తీసుకొని తాజా కొట్టేశాడు. ఇప్పుడేముంది ఇక్కడ? మామిడి పండ్లు అమ్మబడును ఉంది. ఇంకొక ఆయన వచ్చాడు. బాగున్నాయా బోర్డు చూశాడు. మామిడి పండ్లు ఇక్కడ మామిడి పండ్లు కాక ఏమున్నాయి ఇక్కడ? ఏడైనా రకరకాలను పెట్టావా? ఉండేది మామిడి పండ్లు, మళ్ళీ మామిడి పండ్లు అమ్మబడిన ఏంటి అని అన్నాడు. నిజమే కదా పాపం అని మళ్ళా గుడ్డెత్తుకుని మామిడి పండ్లు కూడా తుడిచేసాడు. ఇప్పుడు ఏముంది అక్కడ? అమ్మబడును అన్నాడు. ఇంక లాభం లేదు, కూర్చున్నాడు హ్యాపీగా, ఎవరన్నా వస్తే అమ్ముదామని. ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత బోర్డు చూశాడు. అమ్మబడును అంటే ఫ్రీగా ఇస్తావా? ఫ్రీగా ఏమైనా ఇస్తావా? నేను ఎందుకు ఇస్తానండి, అమ్ముతావా? మరి అమ్ముతావు కదా, మరి రాయడం ఎందుకు అన్నాడు. తీసుకుని మొత్తం దాన్ని కూడా తుడిపేశాడు. ఖాళీ బోర్డు ఉంది, కూర్చున్నాడు. ఇప్పుడు ఒక ఆయన వచ్చాడు, రమణ గారు లాంటి వాడు వచ్చాడు. వచ్చి, బాగుందా, మంచి వ్యాపారం పెట్టుకున్నావు, కానీ ఒక బోర్డు పెట్టుకొని ఏడిస్తే ఏమన్నాడు. అర్థమైంది కదా? ఇదే జీవితం, ఇలానే ఉంటుంది. మీరు మీ కుటుంబం తీసుకోండి, మీ పర్సనల్ లైఫ్ తీసుకోండి, ఆధ్యాత్మిక లైఫ్ తీసుకోండి, ఒకరికి నీ చెవు అప్పగించావంటే మాత్రం లాస్ట్కి మొత్తం శూన్యం అయిపోతుంది. నువ్వు ఎందుకు పనికి రాకుండా పోతావు లాస్ట్. అందువల్ల మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఎవరు చెప్తే వినాలి, ఎవరు చెప్పినా వినాలా, వింటే ఇది అయిపోతుంది, సున్నం, ఏం పనికి రాకుండా పోతాం. కాబట్టి అందరూ చెప్తే వినాలనేది అబద్ధం, తప్పు. నేను అందరి మాట వింటానండి, నాశనం అయిపోతుంది, పనికి రాకుండా పోతాం. అందరి మాట వినొద్దు. కాబట్టి నీకు పంటి నొప్పిగా ఉంటే నువ్వు మంగళ షాప్కి వెళ్ళి సలహా అడిగితే ఏం చేస్తాడు? పీకాడు పడేస్తాడు. కాబట్టి పంటి నొప్పి ఉన్నవాడు ఏం చేయాలి? డాక్టర్ దగ్గర పోయి సలహా అడగాలి. డాక్టర్ దగ్గరికి వెళ్తే ఆయన పుచ్చిపోయిన పన్ను చూసి చెప్తాడు. ఆ పంటి నొప్పిగా ఉందని మంగళ షాప్కి వెళ్ళి సలహా అడిగితే ఆయన నాకు చాలా ఆప్తుడండి, మంచి కావాల్సినాడు అని మంగళ షాప్కి వెళ్తే పీకేయడం మాత్రమే తెలుసు అతనికి, అంతకుమించి అవకాశం లేదు. అందువల్ల సాయి భక్తులు ఎవరి మాట వినాలి? ఇది ప్రశ్న, మొట్టమొదటి ప్రశ్న. ఎవరి మాట వినాలి అనుకుంటున్నా, ఎవరు చెప్పినా వింటాను, ఏ వాట్సాప్లో ఏది వచ్చినా చూస్తాను, యూట్యూబ్లో ఏది చూసినా చూస్తాను, అయ్యయ్యో ఇదైపోయిందే ఇదై అవసరం లేదు. ఆ చెప్పిన వాడెవడు, వాడి ప్రామాణికత ఎంత, వాడికి బాబా గురించిన జ్ఞానం ఎంత, బాబాకు సంబంధించిన ఏ జ్ఞానాన్ని చెప్పాడు, ఇది నిజమా ఇది అబద్ధమా, దేని ప్రమాణం అనేది ఆలోచించకుండా ఎవరైతే ప్రవర్తిస్తూ ఉంటారో వాళ్ళే వాళ్ళ టార్గెట్. వాళ్ళకి అలాంటి వాళ్ళు కావాలి. ఆలోచించే వాళ్ళకి వాళ్ళ టార్గెట్ కాదు. వాడు ఏం చేస్తాడు, ఇదిగో తోకంటే అదిగో పులి అంటాడు, అంతే. అలాంటి వాళ్ళని టార్గెట్ చేశారు. మనం ఏంటంటే, అయ్యా తోకంట అంటే తోక చూసి భయపడొద్దురా, పులిని చూసావా, నేను చూడలేదు, అయితే తోకే అది వదిలేదు ఆ సంగతి అని చెప్పగలిగేటువంటిది ఉండాలి.